नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు గత నాలుగు ఐదు నెలలుగా పెండింగ్లో ఉన్నాయి. జిల్లా పంచాయతీ అధికారి కావచ్చు, జిల్లా ఉప పంచాయతీ అధికారి కావచ్చు, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జిల్లా పంచాయతీ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పెండింగ్ వేతనాలు వెంటనే క్లియర్ చేయాలి. అలాగే జనవరి నెల నుంచి ఏదైతే గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇస్తామన్నారో అది ఫిబ్రవరి నెల కూడా అయిపోయింది, ఈ మార్చి నెల వచ్చింది, మరి ఇంకా ఆ వేతనాలు కూడా పడలేదు. ఇవన్నీ కూడా అది చేయాలని చెప్పి జిల్లా పంచాయతీ అధికారి గారికి అలాగే ఎస్టీఓలు కూడా కలిసి మాట్లాడడం జరిగింది. రాష్ట్ర పిలుపులో భాగంగా ఈ నెల ఆరవ తేదీ గురువారం రోజున మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారిని వారి ఇంటి ముందు జిల్లా మొత్తం ధర్నా పెట్టడం జరిగింది. ఈ ధర్నాకు గ్రామ పంచాయతీలోని కార్మికులు, మన జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికులంతా ఉదయం ఎనిమిది గంటల వరకు చెన్నమనేని రమేష్ బాబు గెస్ట్ హౌస్ కాడికి అక్కడ నుంచి జమై ర్యాలీగా వెళ్ళి ఆది శ్రీనివాస్ గారి ఇంటి ముందు ధర్నా చేసి ఆది శ్రీనివాస్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలోని అన్ని మండలాల కార్మికులు పెద్ద ఎత్తున ఆ రోజు జిల్లా మొత్తం ప్రభావం పడే విధంగా పెద్ద ఎత్తున అన్ని మండలాల కార్మికులు, అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు బాధ్యతగా తీసుకొని ఉదయం ఎనిమిది గంటల వరకు ఆ రోజు పూర్తిగా విధులు బంద్ చేసి ఎవ్వరు కూడా అన్ని రకాల విధులు, అత్యవసర సేవలతో సహా అన్ని రకాల విధులు బంద్ చేసి ఉదయం ఎనిమిది గంటల వరకు చెన్నమనేని రమేష్ బాబు గారి గెస్ట్ హౌస్ దగ్గర ఖాళీ స్థలం బాగుంటుంది, అక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళి ఆది శ్రీనివాస్ ఇంటి ముందు ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఉదయం ఎనిమిది గంటల వరకు అందరూ చెన్నమనేని రమేష్ బాబు గెస్ట్ హౌస్ కాడికి రావాలని చెప్పి సిఐటి జిల్లా కమిటీగా పిలుపునిస్తుంది.